మేము అరకు వెళ్దాం అనుకున్న ట్రిప్ అయితే లంబసింగి వైపు తిరిగింది. ఇంకా మేము తుని నుంచి లంబసింగి రూట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నుంచి మాకు మధ్యలో ఎర్రవరం వాటర్ ఫాల్స్ కనిపించినాయి బోర్డు. ఇంకా చూసి వెళ్దాం కదా అని వెళ్ళాము. సగం దూరం వెళ్ళాక రోడ్డు అయితే అస్సలు బాగాలేదండి. మా కారు అయితే మధ్యలోనే ఆగిపోయింది. ఏం చేయాలో తెలియలేదు. ఇంకా అక్కడే ఆగి చూస్తుండగా అక్కడి నుంచి ఆటోలు వెళ్తాయని చెప్పారు. ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మొత్తం గ్రీనరీ, రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. మాకు రామపాల చెట్టు అయితే కనిపించింది. మా తమ్ముడు చూసారా, రెండు కాయలు అయితే కోసాడు, భలే ఉన్నాయి. ఈ లోపలికి కూడా చాలా ఊర్లు ఉన్నాయండి. ఈ చుట్టుపక్కల పదహారు విలేజెస్కి ఈ ఊరు వచ్చి ఆటో ఎక్కువ లేదా ఏదైనా ఎక్కి వెళ్ళాలంటే ఏ హాస్పిటల్ కన్నా ఏమన్నా తెచ్చుకోవడానికి వెళ్ళాలన్నా రోడ్లు అయితే చాలా దారుణంగా అయితే ఉన్నాయి, అస్సలు బాగాలేదు. మేము ఆటోకి మనిషికి హండ్రెడ్ రూపీస్ చొప్పున ఇచ్చి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము. వాటర్ ఫాల్ చూసారు కదా ఎంత బాగుందో, భలే ఉంది. వర్త్ వర్మ వర్త్ అనిపించింది నాకైతేని, అంత కష్టపడి వచ్చినందుకు. కాకపోతే మేము వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. అందుకని మేము స్నానం గట్రా చేయలేదు, జస్ట్ చూసేసి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే చీకటి పడిపోతుందని. ఇంక ఇక్కడి నుంచి డైరెక్ట్ లంబసింగికి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోయి అక్కడ నైట్ స్టే చేసి మార్నింగ్ వ్యూ చూద్దామని అయితే ఉండిపోదామని వెళ్ళిపోయాము. కానీ ఈ వ్యూ మాత్రం అసలు వెళ్ళాలనిపించలేదు. చూసారు కదా, కొండల మధ్యలో అద్భుతంగా ఉంది.